అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సింహరాశి వారు వారి యొక్క జాతకం విషయాల గురించి, మరిన్ని కొత్త విషయాల గురించి తెలుసుకోవాలంటే ప్లీజ్ దయచేసి లైక్ చేయండి. సింహరాశి వారు ఈ వీడియో చూడకపోతే చాలా నష్టపోతారు. జనవరిలో జరగబోయేటువంటి కొన్ని పెను మార్పుల గురించి చెప్పబోతున్నాను. అలాగే నమ్మిన వాళ్ళే వెన్నుపోటు పొడవబోతున్నారు. మరి ఎవరు ఈ నమ్మిన వాళ్ళు, ఆడవారా మగవారా అన్నది తెలుసుకోండి. లంకె బిందెలు లాంటి వార్తలు వినబోతున్నారు. లంకె బిందెలు దొరికేటువంటి అవకాశాలు కూడా ఈ రాశి వారికి ఉన్నాయి. మరి ఇవన్నీ ఎలా జరగబోతున్నాయి అన్నది చూసే ముందు ఈ వీడియో చివరి వరకు చూడండి. ప్లీజ్ దయచేసి లైక్ చేయండి. దుర్గాదేవి జ్యోతిష్యాలయం ప్రేమ సమస్యలు, స్త్రీ పురుష వశీకరణ, భార్యాభర్తల సమస్యలు, ఆరోగ్య సంతాన సమస్యలు, వివాహ సమస్యలు, చాతబడి నివారణ, గుప్త నిధులు తీయబడును. అలాగే ఎటువంటి వ్యాపార సమస్యలకైనా గురువుగారిని సంప్రదించండి. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందినట్లయితే ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. సింహరాశి వారికి జనవరి తరువాత నుంచి వారి జీవితంలో చాలా ముఖ్యమైనటువంటి మార్పులు చేరబోతున్నాయి. అయితే సింహరాశి వారికి చాలా తెగింపు, అలాగే ధైర్యము, ఏదైనా చెయ్యాలి అనే పట్టుదల చాలా ఎక్కువగా ఉంటుంది. వీరు వ్యాపార రంగంలో కూడా చాలా ధైర్య సాహసాలతోనే బిజినెస్లు కానీ ఏదైనా చేస్తూ ఉంటారు. వీరికి అన్నిటి ప్రక్రియలో ఎక్కువగా శత్రువులు ఏర్పడుతూ ఉంటారు. పన్నెండు రాసుల్లో కూడా సింహరాశి వారికి ఎక్కువ శత్రువులు ఉంటారు. ఎందుకు ఎక్కువగా సింహరాశి వారికి శత్రువులు ఉంటారు అంటే, సింహరాశి వారు చాలా శక్తివంతమైన వాళ్ళు, మొండి వాళ్ళు, చాలా పట్టుదల గల వాళ్ళు. వాళ్ళు ఏదైనా అనుకున్నారు అంటే దాన్ని ఖచ్చితంగా సాధించే వరకు వదిలిపెట్టే మనస్తత్వం గల వాళ్ళు. అయితే ఈ సింహరాశి వారికి శత్రువులు అనేవాళ్ళు పెరుగుతూ పెరుగుతూ వస్తూ ఉన్నారు. ఈ శత్రువుల వల్ల చాలా రకాల ఇబ్బందులు అనేవి ఈ రాశి వారికి ఉండబోతున్నాయి. కాబట్టి శత్రువుల విషయంలో చాలా జాగ్రత్త వహించండి. లేదంటే మీరు చాలా ఇబ్బంది పడేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అయితే శత్రువులు ఎప్పటికెప్పుడు మీ మీద దెబ్బతీయడానికి కొత్త దారులలోనో లేదా మిమ్మల్ని అవమానపరచడమో లేదా మీ మీద అబద్ధాలు పుట్టించడమో చేస్తూ ఉంటారు. మరి శత్రువులు అంటే ఎక్కడ ఉంటారు అంటే, మీరు చేసే ఆఫీసులో మీ తోటి వర్కర్ రూపంలోనో లేదా మీ బంధువులు, మీరు పనిచేసే దగ్గర లేదా ఇంట్లోనో ఎవరో ఒకరు మీకు శత్రువులుగా మారి మిమ్మల్ని అనుక్షణం మీకు కోపం తెప్పిస్తూనే ఉంటారు, ఇబ్బంది పెడుతూనే ఉంటారు. కాబట్టి శత్రువుల పట్ల మీరు ఎప్పుడైతే జాగ్రత్తగా ఉంటారో అప్పుడు మీకు చాలా బాగుంటుంది. జనవరిలో జరగబోయే అతిపెద్ద మార్పు అనేది శత్రువులు మీ పతనం చేయడానికి, మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి కొత్త కొత్త దారులలో, కొత్త కొత్త ప్రయోగాలు చేస్తూ మీ మీద దుష్ట ప్రయోగాలు కూడా చేసేటువంటి అవకాశాలు ఉన్నాయి. వీటి వల్ల మీరు చాలా కృంగిపోయేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఆర్థికంగా కూడా దెబ్బతినేటువంటి అవకాశాలు ఉన్నాయి. శత్రువుల పట్ల మీరు చాలా జాగ్రత్త వహించండి. మీ శత్రువులు మీరు అదుపు చేయలేనట్లయితే కనుక ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించండి. జనవరిలో జరగబోయే రెండో అతిపెద్ద మార్పు, మీకు గతంలో ప్రేమించి దూరం అయిపోయినటువంటి వాళ్ళు మళ్ళీ మీ దగ్గరికి చేరుకుంటారు. ఇది చాలా శుభవార్త అనే చెప్పుకోవాలి. మొదటిది, శత్రువులు మీ మీద ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారని చెప్పాను కాబట్టి అది మనం జాగ్రత్త పడవలసినటువంటి మార్పు. కానీ ఇది ఆనందపడవలసినటువంటి మార్పు ఏదైనా ఉందంటే, సింహరాశి వాళ్ళు ప్రేమించినటువంటి వాళ్ళు చాలా వరకు దూరం అయిపోతూ ఉంటారు. అలాగ దూరం అయిపోతున్నటువంటి వాళ్ళు తిరిగి మళ్ళీ వారికి వారి జీవితంలోకి రాబోతున్నారు. మనస్పర్ధల వల్ల లేదా చెప్పుడు మాటల వల్ల కొంతమంది వ్యక్తుల వల్ల మీకు మీరు ఇష్టపడ్డ వాళ్ళు దూరం అయిపోతూ ఉంటారు. అలాంటి వాళ్ళు మీ విలువ తెలుసుకొని, మీరేంటో తెలుసుకొని, వాళ్ళ తప్పు వాళ్ళు తెలుసుకొని మీ మిమ్మల్ని చేరుకొని క్షమాపణ చెప్పి మీతో చాలా సంతోషంగా గడిపే రోజు అనేది దగ్గరలోనే కనబడుతుంది. జనవరిలో జరిగే మార్పులలో అతి మంచి శుభవార్త అయినటువంటి రెండవ మార్పు. మూడవ మార్పు, కుంభరాశిలో ఉన్నటువంటి వారికి నూతన వాహనాలు కొనే యోగం కనబడుతుంది. అలాగే స్థలాలు లేని వాళ్ళు కానీ, పొలాలు లేని వాళ్ళు కానీ, ఇల్లులు కట్టాలనుకునే వాళ్ళు అందరికీ ఒకటే ఆశ ఉండదు. ఒక్కొక్కరు ఒక్కొక్కరు కొనాలనుకుంటారు. ఎవరు ఏది చెయ్యాలని అనుకుంటారో వాళ్ళు ఆ పని నెరవేరుస్తారు. విపరీతమైనటువంటి ధనయోగం కలిగేటువంటి రాశి ఐదు రాశులలో ఈ సంవత్సరం అద్భుతంగా ఉన్నటువంటి రాశి ఇదే. సింహరాశి వారికి విపరీతమైన ధనయోగం కలుగుతుంది కాబట్టి వీరు నూతనంగా వాహనాలు, బంగారం కొనుగోలు చేయటం, స్థలాలు కొనడం, ఇల్లులు కట్టించుకోవడం, ఇల్లులు కొనటం లాంటివి చేస్తారు. ఈ మార్పు అనేది చాలా శుభంగా ఉంటుంది. కానీ ఇక్కడే మీరు చాలా జాగ్రత్తగా ఉండవలసిగా ఉంటుంది. ఈ మార్పు అనేది ఎంత మంచికుందో ఇదే ఇదే మార్పులో కొన్ని ఇబ్బందులు కూడా ఉన్నాయి. మీ ఎదుగుదల చూసి కొంతమంది మీ చుట్టూ గుమ్ము కొడతారు. మీ స్నేహితులు కానీ, మీ బంధువులు కానీ, మిమ్మల్ని తక్కువ అంచనా వేసిన వాళ్ళు కానీ మీ దగ్గరికి వచ్చి మీ కాళ్ళ దగ్గర కూర్చుంటారు. మీతో చాలా అనుకూలంగా ఉంటారు. ఆహా, నేను చక్కగా నాకు అనుకూలంగా ఉన్నారు కాబట్టి నేను మంచి స్థాయిలో ఉన్నానని మీరు అనుకుంటారు. కానీ అవతల వాళ్ళు గుంట నక్కలాగా ఎదురు చూస్తూ మీ దగ్గర డబ్బును అప్పుగానో లేదా చేబదులుగానో తీసుకుంటారు. అలా గనక మీరు ఇచ్చినట్లయితే ఆ డబ్బు జన్మలో తిరిగి రాదు. జనవరిలో మీరు ఎట్టి పరిస్థితుల్లో చేయకూడనటువంటి పని ఎదుటివాడికి అప్పు ఇవ్వటం కానీ చేయబదులు ఇవ్వటం కానీ అస్సలు చేయకండి. అలా చేశారు అంటే మీరు ఆ డబ్బులు తిరుపతి హుండీలో వేసినట్లే. కాబట్టి ఆ విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. అయితే సింహరాశి వారికి చాలా పెద్ద ఇబ్బందికరమైన మార్పు అనేది వెన్నుపోటు. నమ్మిన వాళ్ళే, మీ స్నేహితులే, లేదు మీరు ప్రేమించినటువంటి వాళ్ళు. ఇందాక నేను చెప్పాను, గతంలో విడిపోయినటువంటి వాళ్ళు మాత్రమే ఇప్పుడు కలుసుకుంటారు. కానీ ఇప్పుడు ప్రేమించుకొని చాలా మంచిగా అన్యోన్యంగా ఉండేటువంటి వాళ్ళు మాత్రం వీరికి చాలా దెబ్బ కొట్టి వెళ్ళిపోతారు. ప్రేమించినటువంటి ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ వారు వేరొక పెళ్లి చేసుకొని వెళ్ళిపోవటం, లేదా అనవసరం ఏ కారణం లేకుండా మీకు బ్రేకప్ చెప్పేయడము చేసి మీ మనసును గాయపరిచి వాళ్ళు మీ జీవితాన్ని పతనం చేసి వెళ్ళిపోతారు. మీరు నమ్మిన స్నేహితులు, మీరు వారికి ఎన్నో రహస్యాలు విషయాలు చెప్తారు. ఆ రహస్యాలు విషయాలన్నీ కూడా బయట పెట్టి మీ పరువు తీయాలని ప్లాన్ చేస్తూ ఉంటారు. మీ శత్రువులతో కూడి చాలా వరకు ప్లాన్ చేస్తారు. చెప్పాను ఇందాకే, జనవరిలో మీ శత్రువులపై మీపై వారి బలం ఎక్కువగా ఉంటుంది అని. వాళ్ళు అన్ని దారులలో వెళ్తారు. ఇలాగే మీకు కావాల్సిన వాళ్ళ దగ్గరికి కూడా వెళ్ళి మీ బలా బలహీనతలు కనుక్కొని మీ పరువు తీయడం కోసం వీటన్నిటిని కూడా బయట పెట్టేటువంటి ప్రక్రియ చేస్తారు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. మీ దగ్గర డబ్బు తీసుకున్నవాడే మీకు డబ్బు ఎగ్గొట్టేటువంటి అవకాశం ఉంది. అలాగే మీకు ఏదైనా జామీన్లో కానీ ఇంకెక్కడైనా సంతకం పెట్టించుకుంటారు చూసారండి, అలాంటి వాళ్ళు కూడా మిమ్మల్ని ముంచేటువంటి అవకాశం ఉంది. చీటీలు కట్టినటువంటి వాళ్ళు కూడా మోసపోతారు. రకరకాలుగా జనాల వల్ల ఈ రాశివారు వెన్నుపోటుకి గురయ్యేటువంటి అవకాశం ఉంది. కానీ సింహరాశి వారు తట్టుకునేంత శక్తివంతులే, కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి. సింహరాశి వారికి ముఖ్యమైన విషయం, వీరికి ఈ నెలలో లంకి బిందులు దొరికేటువంటి అవకాశం చాలా ఎక్కువగా ఉంది. లంకి బిందుల కోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తూ విఫలమైపోతున్నటువంటి వారికి సింహరాశి యొక్క బలం తోడై లంకి బిందులు దొరికేటువంటి అవకాశాలు ఉన్నాయి. లంకి బిందులో వెలికి తీతకై ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించండి, హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం చూపిస్తారు.